అన్నారు, ఇరవై లక్షల కోట్ల ప్యాకేజ్ అన్నారు. ఇరవై లక్షల కోట్ల ప్యాకేజ్. నేను ఈ సిన్సియర్గా అడుగుతున్నా, నేను సిన్సియర్గా నాకు తెలియక అడుగుతున్నా, ఈ ఇరవై లక్షల కోట్ల ప్యాకేజ్తో బాగుపడ్డ వాళ్ళు ఈ రూమ్లో ఎవరన్నా ఉన్నారా? ఎవరన్నా ఉన్నారా? ఉంటే చేయలేపండి బ్రదర్. ఒక్కరూ లేరా? మరి ఎక్కడ పోయినా ఇరవై లక్షల కోట్లు? అంటే మాటలేమో కోటలు దాటుతాయి. మళ్ళీ అమిత్ షా గారిని ఒక ప్రెస్ ఆయన అడిగాడు, సార్ పదిహేను లక్షలు వేస్తా అన్నారు కదా సార్, ఏమైంది అన్నారు. ఓ తో జుమ్లా థా, ఊరికే సామెతకి చెప్పాం, ఊరికే టైంపాస్ చెప్పాం, చెవిలో పువ్వు పెట్టాం. ఇప్పుడు మళ్ళీ ఇరవై లక్షల కోట్లు, అది కూడా జుమ్లా. ఇప్పుడు చాలా చెప్తున్నారు, మెట్రో ఫ్రీ, బస్సు ఫ్రీ, విమానం ఫ్రీ, కారు పోతే కారు ఫ్రీ, బండి పోతే బండి ఫ్రీ, ఇల్లు పోతే ఇల్లు ఫ్రీ, నోటికి వచ్చినట్టు చెప్తున్నారు. చూడండి రోజు మీరు ఇప్పుడు ఈ వారం రోజులు, ఇంకా వారం రోజులు వెళ్ళండి ఫార్వర్డ్ చూడండి, చాలా చాలా ఎంటర్టైనింగ్ ఉన్నాయి. నేనేమంటున్నా అంటే నోటికొచ్చినట్టు ఎంత వస్తే అంత వాగ్దానాలు, ఎంత నోటికి ఎంత వస్తే అంత చెప్తున్నారు. నా రిక్వెస్ట్ అలా మీతో ఏంటంటే, don't get carried away by propaganda. Hindu Muslim feeling, మతం ఫీలింగులు అన్నం పెట్టవు, ఉద్యోగాలు రావు. దాంతో పెట్టుబడులు రావాలి అంటే ముఖ్యంగా చదువుకున్న వాళ్ళ మీద మీరు ఓట్లు వేయరు, ఓటింగ్కి రారు. ట్విట్టర్లో బాగా యాక్టివ్గా ఉంటారు, వాట్సాప్లలో సూపర్ యాక్టివ్గా ఉంటారు, ఫేస్బుక్లలో ఏమో యాక్టివ్గా ఉంటారు, కానీ ఓట్లకు మాత్రం రారు. కానీ ఇంట్లో కూర్చుని ఈ గవర్నమెంట్ బాగాలేదు, ఆ గవర్నమెంట్ బాగాలేదు, ఈ మంత్రి ఇలాంటోడు, ఆ మంత్రి అలాంటోడు, ఈ కామెంట్స్ మాత్రం విస్తృతంగా విశృంఖలంగా ఉంటాయి. వాటి వల్ల ఏం అవ్వదు. ఎందుకంటే people who vote in a democracy they count, others don't. ఎవరైతే ఓటు వెయ్యరో, ఓటింగ్కి రారో వాళ్ళకి ప్రశ్నించే హక్కు లేదు, ప్రజాస్వామ్యంలో వాళ్ళకి పాత్ర కూడా లేదు. కాబట్టి దయచేసి నేను మీకు విజ్ఞప్తి చేసేది, ఈ గవర్నమెంట్ ఉండాలి, బాగానే ఉంది, బాగానే చేస్తున్నారు అనుకుని ఇంట్లో కూర్చుంటే లాభం లేదు. మీరు ఇంట్లో కూర్చుని నాకు మారల్ సపోర్ట్ ఇస్తానంటే నాకు అక్కర్లేదు. బయటికి రండి, ఓటు వేయండి, గట్టిగా నిలబడండి, అవసరమైతే ఒక గంట సేపు లైన్లో నించోండి. నించొని దయచేసి ఓటేసి దయచేసి ఈ ప్రభుత్వాన్ని, మంచి పనులు చేస్తున్న ప్రభుత్వాన్ని కొనసాగించండి, మీ ఆశీర్వాదం ఇవ్వండి అని కోరుతూ మళ్ళొకసారి పెద్దల విషయాలు చెప్పారు, రెండు మూడు రిజిస్ట్రేషన్స్ ఒకటి చెప్పారు, రెరాతో లింక్ చేయమని చెప్పారు. That is of course something that I agreed to during the launch of T S B pass. ఇంకా టాక్సేషన్ ఇష్యూస్ కూడా చెప్పారు చలపతిరావు గారు. I'll certainly look into it. I wanted to talk about future infrastructure projects, but we'll do that at a later stage. I'll be around for some more time. So thank you very much once again for organizing this event. Wonderful, and uh, enjoy your evening. Thank you.
Thank you. Thank you so much, sir. Thank you so much for your valuable time. We are uh, actually awaiting for the announcement of your victory because we are always with you. And now I request General Secretary of CREDAI, TREDA, T B F, T P, T D A to please present a memento to our Honorable Minister, Sri K T.